తూర్పు నూట ఇరవై డిగ్రీల నుంచి నూట ముప్పై డిగ్రీలు కనుక ఉంటే, తూర్పు రోడ్డు ఉండి, అందరూ జాగ్రత్తగా వినాలి, తూర్పు రోడ్డు ఉండి నూట ఇరవై నుంచి నూట ముప్పై డిగ్రీలు కనుక రోడ్డు ఉండి స్థలం కనుక తూర్పు చూస్తుంది అని అనుకుంటే అట్లాంటి గృహాలకు మనమంతా చేయవలసిన మొట్టమొదటి ప్రక్రియ ఏంది? మీరు అందరూ జాగ్రత్తగా వినాలి. తూర్పు కనుక నూట ఇరవై నూట ముప్పై డిగ్రీలు కనుక ఉంటే తూర్పు రోడ్డు ఉండేటువంటి స్థలాన్ని ఎంచుకున్నట్లయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పున సింహద్వారం పెట్టరాదు, సింహద్వారం పెట్టరాదు, ఉత్తర ద్వారాన్నే ఓపెన్ చేయాలి. ఎందుకు అంటే తూర్పు ఎప్పుడైతే నూట ఇరవై డిగ్రీలు చూస్తుందో మన నడక ఏదైతే మనం గృహం లోపల నుంచి ఇట్లా బయటకి ప్రవేశిస్తూ ఉంటామో, ఒక హాలు లోపల నుంచి ప్రవేశిస్తూ ఉంటామో, మన దృష్టి మొత్తం కూడాను ఆగ్నేయం నడకే అవుతుంది. మన దృష్టి మొత్తం కూడాను ఆగ్నేయం చూస్తూ బయటికి వెళ్తున్నాము. నూట ఇరవై నూట ముప్పై డిగ్రీలు ఉంటే డెఫినెట్ గా వంటగది అనేది ప్లేస్ మారిపోతుంది, ఇక్కడికి రాదు, ఇక్కడికి వెళ్ళిపోతుంది, ముందుకు జరుగుతున్నది ఆటోమేటిక్. ఇది ఎప్పుడైతే ముందుకు జరుగుతుందో మనం పెట్టే వాకిళ్ళన్నీ ఆగ్నేయం వాకిళ్ళు అవుతాయి. ఇట్లాంటి గృహాలకు ఉత్తర సింహద్వారం రాజయోగం, ఉత్తర సింహద్వారం రాజయోగం. కాబట్టి తూర్పు ద్వారాలు లేకుండా ఉండాలి అంటే ఎట్లాంటి స్థలాలు ఎంచుకోవాలంటే ఇట్లాంటి స్థలాలు మనం ఎంచుకోవాలి. ఈ డిగ్రీస్ లో ఉండే స్థలాలు ఎంచుకోండి, అప్పుడు ఉత్తర ద్వారం నుంచి నడక తీసుకుంటాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. వాస్తును గురించి మీరు అనేక సందేహాలని నివృత్తి చేసుకోవాలంటే, మీ గృహాల గురించి, ఆఫీసులు, వ్యాపార సంస్థల గురించి తెలుసుకోవాలంటే, నిత్యం ప్రతిరోజు వాస్తు టిప్స్ రావాలంటే తప్పకుండా సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటను ప్రెస్ చేయండి. అట్లాగే ఇన్స్టాగ్రామ్ లో సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తు ఫాలో అవ్వండి. జై శ్రీమన్నారాయణ.